పాకాకు ఘన స్వాగతం పలికేందుకు భారీ సంఖ్యలో తరలి వెళ్లిన గౌడ సమైక్య నాయకులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం గౌడ సమైక్య నాయకులు మంగళవారం భారీ సంఖ్యలో ఆకివీడు ఉప్పుటేరు వంతెన వద్దకు నాయకులు, పెద్దలు తరలి వెళ్లారు. రాజ్యసభ ఎంపీ పాకా వెంకట సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేసి విచ్చేస్తున్న సందర్భంగా ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో గౌడ సమైక్య నాయకులు, పెద్దలు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం.
పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం,
సత్యనారాయణ గారి నాయకత్వం, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు మా గౌడ సంఘాల గౌడ సమాఖ్యల ముద్దుబిడ్డ అయినటువంటి పాకా వెంకట సత్యనారాయణ గారు 28వ తారీఖున ఢిల్లీలో రాజ్యసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మన స్వస్థలానికి, ఆయన స్వస్థలానికి వస్తున్న శుభ సందర్భంగా ఆకివీడు దగ్గర ఉన్నటువంటి ఉప్పుటేరు దగ్గర మేము స్వాగతం పలకడానికి మా పాలకోడేరులో ఉన్నటువంటి గౌడ సమాఖ్య సభ్యులు అందరం కూడా ర్యాలీగా బయలుదేరుతున్నాం. ఒక మంచి వ్యక్తికి, ఒక ఉన్నతమైన వ్యక్తికి, ఉన్నత భావాలు కలిగినటువంటి ఒక మంచి వ్యక్తికి ఈ పదవినిచ్చి బీజేపీ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక మహోన్నత కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. పదవి రావటం గొప్ప కదా, ఆ పదవికి వన్ని తెచ్చే వ్యక్తికి ఇవ్వటం చాలా గొప్ప. అలాంటి మంచి మంచి మనిషికి పదవి ఇవ్వటం అనేది చాలా ఉన్నతమైన పరిణామం. ఇదే విధంగా ఆయన భవిష్యత్తులో మన భారతదేశ రాష్ట్రపతిగా కూడా అవ్వాలని మేము మా గ్రామం తరపున, పాలకోడేరు గ్రామం తరపున మేము కోరుకుంటున్నాం. అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు మన పాకా సత్యనారాయణ గారు, పాకా వెంకట నరసమ్మ గారు, పాకా నరసింహమూర్తి గారి యొక్క ముద్దుల కుమారుడు పాకా వెంకట సత్యనారాయణ గారు మొన్న 28వ తారీఖుని ఢిల్లీలో రాజ్యసభ్యులుగా ప్రమాణం చేసి ఈరోజు మరి మన రాష్ట్రానికి అలాగే జిల్లాకి వచ్చే శుభ సందర్భంలో ఒక్కసారి ఆయన యొక్క సేవల్ని, ఆయన యొక్క చేసినటువంటి కార్యక్రమాలని మనం గుర్తుంచుకుని తెలుసుకుని మనం ఆయనకి ఘన స్వాగతం ఇవ్వడానికి బయలుదేరే శుభ సమయం. మరి పాకా సత్యనారాయణ గారి గురించి బీసీల యొక్క గౌడ సమైక్యే కాదు, బీసీల యొక్క హక్కుల కోసం, బీసీల యొక్క మనుగడ కోసం, బీసీల రాజ్యాధికారం ఎలా రావాలి అనేకటువంటి ఉపన్యాసాలు, డిబేట్లలో పాల్గొంటూ ఇక్కడ బీసీల్లో ఇంచుమించు 163 కులాలు ఉన్నాయి. ఇక్కడ మనకి మన జిల్లాలో రాష్ట్రంలో ఇంచుమించు మరి శెట్టిబలిజ, గౌడ, యాత, శ్రీశైల, రజక, నాయి బ్రాహ్మణ, అలాగే యాదవ, అలాగే మున్నూరు కాపు, ఇలాగా వివిధ రకాల మరి కులవృత్తులతోటి మనం అందరం ఒక బీసీగా గుర్తించబడినటువంటి సందర్భం. ఎందుకంటే బీసీల యొక్క అన్ని కులాల్లో ఈవేళ కొన్ని పార్టీలు, కొన్ని ఆధిపత్య కులాలు బీసీల్లో ఒరే మీరు ఈ కులం, వాళ్ళ కులం, వాళ్ళు పదవులు చేస్తున్నారని మనలో మనకి అనైక్యత సృష్టించడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో మరి గౌరవనీయులు రాష్ట్ర మాజీ మంత్రి వాళ్ళు పితాని సత్యనారాయణ గారు, అలాగే పాకా సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఒక బీసీల యొక్క హక్కుల కోసం ఒక మహా ఉద్యమాన్ని నడిపినటువంటి సందర్భం. అలాగే దానికి మరి మేము మరి గౌడ సమాఖ్య అధ్యక్షుడైనటువంటి వేట వెంకటస్వామి గారు కూడా మీ అందరూ నాయకత్వంలో ఒక మహోద్యమాన్ని నడిపినటువంటి సందర్భం మన అందరికీ, జిల్లావాసులందరికీ తెలుసు. ఈవేళ మరి నిత్య కృషివలుడు, ఎందుకంటే ఇవాళ ఆయన పాకా సత్యనారాయణ గారు ఒక పొలిటీషియనే కాకుండా సుప్రీంకోర్టులో కూడా ఆయన మంచి లాయరు. మన యొక్క హక్కుల కోసం అనేక సందర్భంలో సుప్రీంకోర్టులో వాదించిన సందర్భాలు ఉన్నాయి. మండల కమిషన్కి అప్పుడు మనకి బీసీ ఉద్యమంలో బీసీలని మరి ఇంకొక కులం బీసీల్లో చేర్చడానికి ప్రయత్నం చేసినప్పుడు మరి దానికి మన జిల్లా నుంచి విజయవాడలో మరి మంజునాథ్ కమిషన్కి పెద్ద ఎత్తున కారు ర్యాలీ, మరి భీమవరాన్ని ఒక 10,000 మందితోటి మన అక్కడ కార్యక్రమం కూడా మనం చేయటం జరిగింది. ఇవన్నీ కూడా రూపకల్పన మరి పాకా సత్యనారాయణ గారు గుర్తు చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పాకా సత్యనారాయణ నాయకత్వం పాకా సత్యనారాయణ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.